నెల్లూరులో సంచలనం కలిగించిన హిజ్రా హత్య కేసును ఛేదించిన నెల్లూరు జిల్లా పోలీసులు. ఈ నెల ఇరవై ఆరున కొడవలూరు మండలం టపాతోపు అండర్ బ్రిడ్జి వద్ద హిజ్రా లీడర్ హాసినిని కత్తులతో దారుణంగా హత్య చేసిన నిందితులు. ప్రధాన నిందితుడు వంశీకృష్ణ అలియాస్ నాని, సుఫారీ తీసుకున్న భూపతితో పాటు మరో పది మందిని అరెస్ట్ చేసిన పోలీసులు. హిజ్రా నాయకురాలు అలేఖ్యకి హాసినికి కొంతకాలంగా కొనసాగుతున్న విభేదాలు. హాసినిని చంపాలంటూ భూపతి అనే రౌడీ షీటర్కి సుఫారీ ఇచ్చిన హిజ్రాలు అలేఖ్య, సులోచన, షీలా. హిజ్రా గ్రూప్స్ మధ్య జరుగుతున్న ఆధిపత్య పోరు వల్లే హాసిని దారుణ హత్యకు గురైనట్లు ఎస్పీ వెల్లడి చేశారు.
మనం ఐడెంటిఫై చేసాం. సో ఈరోజు మనం పన్నెండు మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ముగ్గురు మనకు అబ్స్కాండింగ్ ఉన్నారు, వాళ్ళని కూడా మనం వెరీ సూన్ అరెస్ట్ చేస్తాం. దీనికి మెయిన్ మోటివ్ ఏంటంటే, సో రెండు గ్రూపుల మధ్య, అంటే ఏదైతే ఈ హిజ్రా గ్రూప్స్ ఏవైతే ఉంటాయో ఆ రెండు గ్రూప్స్ మధ్య సుప్రమసీ లేకుంటే ఆధిపత్య పోరు కోసం అని చెప్పేసి జరిగినది. దీన్ని సో ఈ ఆధిపత్య పోరులో ఎవరైతే ఉన్నారో అలో అలేఖ్య అని చెప్పేసి, సో ఆమె ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో, సో ఆమెకి ఇంతకుముందు ఎవరైనా ఆమె ఏదైనా సెటిల్మెంట్ చేసినప్పుడు కానీ ఏదైనా ఇష్యూస్ అప్పుడు ఒక పర్సన్ ఇప్పుడు ఏ మనకు ఏ వన్ ఎవరైతే ఉన్నారో అతనికి కొద్దిగా హ్యూమిలియేషన్ అవన్నీ చేయడం వల్ల సో ప్రీవియస్ గ్రడ్జెస్ ఉన్నాయన్నమాట. దాన్ని అతన్ని దాన్ని యూటిలైజ్ చేసుకొని ఫైనాన్షియల్గా నేను సపోర్ట్ చేస్తాను, సో ఆమెని మర్డర్ చేయాలని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకొని చేయడం జరిగింది. ఒక వన్ వీక్ ముందు నుంచి వీళ్ళు కొద్దిగా ప్లాన్ చేసుకున్నారు. సో ఆమె ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా వాళ్ళు చేసుకోవడం జరిగింది. సో ఆ రోజు ట్వంటీ సిక్స్త్ నైట్న సో ఆమె ఈ ప్రోగ్రామ్ చూసుకొని చూసుకొని వస్తున్నప్పుడు మర్డర్ చేయడం జరిగింది. సో మర్డర్ మనకు night around ten o'clock జరిగింది. బై మార్నింగ్ కల్లా మనము ఎవరు చేశారని చెప్పేసి మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దాని టెక్నాలజీ కూడా యూజ్ చేసి బై మార్నింగ్ కల్లా మనం ముద్దాయిలందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో చాలా టీమ్స్ చాలా ఎఫర్ట్స్ పెట్టడం వల్ల మనకు జరిగింది. ఎక్కడ ఎలాంటి అలిగేషన్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఛాన్స్ ఇవ్వకూడదని చెప్పేసి మనము ఈ ట్వంటీ సిక్స్త్ జరిగినా కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం మెయిన్ రీజన్ ఏంటంటే, చాలా చాలా మనకు థీరీస్ వచ్చాయన్నమాట. సో అలాంటి ఎలా వాటికి ఎలాంటి దానికి స్కోప్ ఇవ్వకోకుండా పోలీసుల మీద ఎలాంటి అలిగేషన్స్ లేకుండా ఉండడం కోసం మనం ఇంత టైం తీసుకొని అందరూ ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో ప్రతి ఒక్కరిని మనం ఈ కేసులో ముద్దాయిలుగా చూపించడం జరిగింది. దీంట్లో డిఎస్పీ గారు పర్సనల్గా మానిటర్ చేస్తూ వాళ్ళ సబ్ సబ్ డివిజన్కి సంబంధించిన సిఐస్ అందరినీ ఇన్వాల్వ్ చేసి మనము ఇది చేయడం జరిగింది. మిగతా ముగ్గురు ముద్దాయిలను కూడా మనం వెరీ సూన్ అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ హత్య జరిగిన తర్వాత ఏంటంటే ఒకటే చెప్పడము, సో ఎవరికైనా కూడా ఎవరైనా ఈ ముఠాలుగా ఫామ్ అయ్యి లా అండ్ ఆర్డర్కి ఏదైనా చేతిలోకి తీసుకుంటామని చెప్తే మాత్రం ఎవరిని స్పేర్ చేసే అయితే ఏముండదు. సో ప్రతి ఒక్కరూ లా లా అబైడింగ్గానే ఉండాలి. ఎవరైనా లా అండ్ ఆర్డర్కి కానీ ఏదైనా పీస్ డిస్టిక్లో ఏదైనా మనం డిస్టర్బ్ చేస్తామంటే మాత్రం వాళ్ళని స్పేర్ చేసే అయితే ఉండదు. సో ఎస్హెచ్ఓస్కు డిఎస్పీస్కి కూడా చెప్తున్నాను. సో మీ మీ ఏరియాస్లో ఎవరైనా ఇలాంటి రౌడీ ఎలిమెంట్స్ ఉంటే వాళ్ళని పర్సనల్గా మానిటర్ చేయడం కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఎస్పెషలీ మనకు మోర్ యాక్టివ్ ఉన్న రౌడీ ఎలిమెంట్స్ని కూడా ఎస్హెచ్ఓస్కి మనము టాస్క్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో ఉన్న యాక్టివ్ రౌడీ ఎలిమెంట్స్ని వాళ్ళు పర్సనల్గా మానిటర్ చేయాలి. వాళ్ళ యాంటిసిడెంట్స్, వాళ్ళు ఏం చేస్తున్నారు ప్రతి ఒక్కటి కూడా మనం వెరిఫై చేయడం వెరిఫై చేయమని చెప్పడం జరిగింది. సో వాళ్ళ ఏరియాలో ఏదైనా జరిగితే మాత్రం ఆ కాన్సర్న్ ఎస్హెచ్ఓ మీద రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేస్తాం. ఎవరిని ఏదైనా ఇలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేస్తామంటే మాత్రం ఎవరిని మనము స్పేర్ చేసి అయితే ఉన్నది. దీని ఈ విషయంలో మాత్రం మనం ఎవరు చెప్పినా కూడా మనం గట్టిగానే ఉంటాం. Thank you.
Sir, దీంట్లో అలేఖ్య గారి పాత్ర ఏంటి సార్? అలేఖ్య గారి పాత్ర.
కాన్స్పిరసీ. సో ఇప్పుడు ఏంది సుప్రమసీ కోసంలో కాన్స్పిరసీ చేసి మర్డర్ చేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యారు. అది కాన్స్పిరసీలో ఉన్నాము, సీన్లో లేదు, బట్ she knows. So ఎలా మర్డర్ చేయాలని చెప్పేసి మాత్రం ఆమె కాన్స్పిరసీలో ఉంది, సీన్లో అయితే లేరు.
సార్, వీళ్ళంతా నెల్లూరేనా సార్, హత్య చేసిన వాళ్ళంతా?
అందరూ నెల్లూరు వాళ్ళే.
సార్, హాసిని కార్ డ్రైవర్ ఏమయ్యారు? కార్ ఏమైంది? ఆ సమయంలో కార్ డ్రైవర్కి ఏమైనా ఇన్వాల్వ్ ఉందా?
ప్రజెంట్ కార్ డ్రైవర్ ఇన్వాల్వ్మెంట్ గురించి మనం యాక్చువల్లీ ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఎందుకంటే మనకు మెయిన్ ఏంటంటే జరిగింది కాబట్టి ఇమీడియట్గా మనకు ఎవరు ఇన్వా మెయిన్ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరు దాని మీద మన ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనము ఎవరెవరైతే ఇంకా ఇన్వాల్వ్ అయ్యారో దాన్ని కూడా మనము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఒకవేళ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటే మనం ఐడెంటిఫై చేస్తాం. ప్రజెంట్ అయితే మన మెయిన్ ఎవరు మెయిన్ ఇన్వాల్వ్ అయ్యారు దాని మీద మన ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని కూడా మనం యాడ్ చేస్తాం. సో యాడ్ చేసుకోవడానికి మనకు స్కోప్ ఉంటుంది. ఇక్కడతోనే పదహైదు మందితోనే మనకి ఎండ్ అవుతుందని మనం చెప్పట్లేదు. మిగతా వాళ్ళు ఎవరైనా ఇన్వా ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనం యాడ్ చేస్తాం.
సార్, ముఖ్యంగా లా అండ్ ఆర్డర్కి విఘాతం కల్పిస్తూ గతంలోనే ఒక రౌడీ షీటర్ ఉన్నారు భూషణ్ అనే వ్యక్తి. ఇట్లాంటి వాళ్ళ యొక్క నిఘా ఎంతవరకు ఉంది? ఈ హత్యలో కూడా పాల్గొన్నారు. ఒకవేళ బెయిల్ పైన మళ్ళీ వస్తే మళ్ళీ హత్య కేసులో పాల్గొన్నారు. పీడీ యాక్ట్ గతంలో ప్రయోగించారు, ఇప్పుడు ప్రయోగించారు. ఇట్లాంటి వాళ్ళ మీద ఆ, ఎటువంటి మానిటరింగ్ ఉండబోతుంది ముఖ్యంగా?
అదే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఎవరైతే యాక్టివ్ రౌడీ ఎలిమెంట్స్ ఉంటారో వాళ్ళని పర్సనల్గా ఎస్హెచ్ఓస్కి మనము టాస్క్ ఇవ్వడం జరిగింది. సో ఫ్యూచర్లో ఏదైనా వాళ్ళు బయటకు వచ్చి మళ్ళీ ఇన్వాల్వ్ ఏదైనా ఉన్నా కూడా కాన్సర్న్ ఎస్హెచ్ఓ మీద యాక్షన్ తీసుకుంటాం. సో కాబట్టి ఎస్హెచ్ఓస్కే రెస్పాన్సిబిలిటీ మనం ఫిక్స్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళే పర్సనల్గా మానిటర్ చేస్తారు. అంటే యాక్టివ్ ఎవరైతే ఉన్నారో మీరు అన్నట్టుగా వాళ్ళని పర్సనల్గా ఎస్హెచ్ఓసే మానిటర్ చేస్తారు.
సార్, అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ అట్టి కార్యక్రమాలు ఈ మధ్య తగ్గాయనే ఆరోపణలు వస్తున్నాయి. ఎలాంటి చర్యలు?
సో కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది, బట్ మనకేంటంటే హైకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. సో ఒక పర్సన్ యొక్క లిబర్టీని మనము అదే మనం కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పేసి వాటన్నింటినీ కన్సిడరేషన్ తీసుకొని మనం చేయాల్సిన పద్ధతిలో మనం కౌన్సిలింగ్ చేస్తాం. ఆ కొంతమంది పాత నేరస్తులు ఉన్నారు, రౌడీ షీట్స్ అంటే ఒకరి మీద ఉంది, బట్ అది ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ లేదని మనం వెరిఫై చేయాలి. సో మనం ఇనీషియల్గా ఏంటంటే కేసు మీద మనం ఫోకస్ చేసాం. ఫర్దర్గా మళ్ళీ వాళ్ళ యాంటిసిడెంట్స్ ఏంటి అన్నిటి మీద అంటే మనకు కేసు గురించి ఫస్ట్ మనం ఐడెంటిఫికేషన్, దాని తర్వాత టైం మనకు ఇదంతా అయిపోయిన తర్వాత మనకు టైం వచ్చిన తర్వాత మనం యాంటిసిడెంట్స్ అని వెరిఫై చేసుకుంటాం ప్రాపర్గా.
సార్, పొలిటికల్ ప్రెషర్ కూడా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. దీని మీద ఏమంటారు
అలాంటిది అలాంటిది ఏది ఉండకూడదని చెప్పేసి టైం తీసుకొని అలాంటి స్కోప్ ఇవ్వకూడదని చెప్పేసి టైం తీసుకొని ట్వంటీ సిక్స్త్ జరిగినా కూడా మనం ట్వంటీ సిక్స్త్ని మనకు ఐడెంటిఫై అయినా కూడా ఈ రోజు పెడుతున్నాం. మెయిన్ రీజన్ ఏంటంటే అలాంటి దానికి ఏం స్కోప్ ఇవ్వకూడదు, మీడియా రేపు పొద్దున పలానా వాళ్ళని తప్పించారు అనేది రాకూడదని చెప్పేసి డిఎస్పీ గారిని పర్సనల్గా మానిటర్ చేయిస్తూ సో ముద్దాయిలందరినీ ఇనీషియల్గా మనం ఏమనుకున్నాం మీ అందరికీ తెలుసు, ఇనీషియల్గా ఇది ఓన్లీ ప్రీవియస్ గ్రడ్జెస్ ఏ వన్కి ఇంతకుముందు ఉన్న ఏదో హ్యూమిలియేషన్ చేసిన దాని మీదే మీ అందరికీ వన్ ఆర్ టూ డేస్లో మనకు బయట ఉంది. బట్ ఫర్దర్ కూడా ఏం స్కోప్ ఇవ్వకూడదని చెప్పేసి టెక్నాలజీ యూజ్ చేసేసి ఎవరెవరు ఇన్వాల్వ్ అయిన దాన్ని చేసుకున్న వాళ్ళు ఈరోజు మనకు పదిహేను మంది వస్తుంది. ఇక్కడితో అవుతుందని చెప్పలేం, మేము ఇంకా ఎవరైనా ఉన్నా మనం యాడ్ చేస్తాం. సో ఆ స్కోప్ ఇవ్వకూడదని చెప్పేసి ఇంత మనం డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేసుకుని ఈరోజు ముద్దాయిలు మీ అందరి ముందర ప్రవేశపెడుతున్నాం.
సార్, ప్రధానంగా నెల్లూరు నగరంలో హిజ్రాల పాత్ర ఎక్కువ అవుతుంది. ఎక్కడికక్కడ కూడా హిజ్రాలు రోడ్ల పైన ప్రజల్ని ఇబ్బందులు పెట్టడం, అదేవిధంగా రైల్వే గేట్ల దగ్గర ఇబ్బంది పెట్టడం వంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. ఏదైతే కొంతమంది దగ్గరికి వెళ్తే కొట్టడం కూడా చేస్తున్నారు పోలీసులు. వారికి ఏమైనా కౌన్సిలింగ్ ఇస్తారు?
సో అది ఆల్రెడీ మనం టౌన్ డిఎస్పీ గారికి రూరల్ డిఎస్పీ గారికి చెప్పడం జరిగింది. So last one and half month before చిన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడే వాళ్ళకు కూడా గట్టి కౌన్సిలింగ్ ఇచ్చేసి ఇలాంటి ఇన్సిడెంట్ రిపీట్ కాకుండా చూసుకోమని చెప్పడం కూడా జరిగింది. సో వాళ్ళ ఇప్పుడు ఏవైతే మీరు చెప్పారు ఇష్యూస్ వాటన్నింటినీ మనం సపరేట్గా డీల్ చేస్తున్నాం. ప్రజెంట్ ఇది ఏంటంటే మర్డర్ కేసు గురించి కాబట్టి దీని గురించి మనం మాట్లాడుతున్నాం. బట్ మీరు చెప్పిన ఇష్యూస్ కూడా మా నోటీస్లో ఉన్నాయి, వాటి మీద కూడా మనం యాక్షన్ తీసుకుంటాం. అదే చెప్పాం కదా, ఎవరిని మనము వదిలేదైతే ఏముండదు, అది ఎవరైనా కూడా.
సార్? ఇది సుపారీ హత్య.
సో ప్రజెంట్ అయితే ఫైనాన్షియల్ మోటివ్ ఉందని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. అది ఎక్స్చేంజ్ అయిందా లేదా అనేది మనకు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మళ్ళీ మనం చెప్తాం.
సార్, అక్యూజ్ డిసీజ్ దగ్గర గోల్డ్ ఉండాలి సార్, అది ఉందా లేదా?
డిసీజ్ దగ్గర గోల్డ్ గురించి అలాంటిది అయితే ప్రజెంట్ లేదు, బట్ అది కూడా ఇప్పుడు చూడండి గోల్డ్ అంతా ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చేశారు. ఓకే, thank you అందరికీ. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో సో ప్రతి ఒక్కరు డే అండ్ నైట్ వర్క్ చేశారు. ఎందుకంటే ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ ఉండడం వల్ల ప్రతి ఒక్కరి సిఐల్ని అందరినీ ఇన్వాల్వ్మెంట్ చేసి చేయడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా మనం రివార్డ్ రోల్స్ కూడా మనము చేస్తున్నాం.
Pulling up black windows once you go down.
Please subscribe Rahul News.
You must be crazy if you think that I'ma slow.